గరిటిపోయిందని ఎతికావు కదా ఇప్పుడు దాకా. ఒక్క బిర్యానీ అంటే ఒక్క బిర్యానీ పంపించరు.
వేస్ట్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వచ్చేసరికి నేను లేచేసరికి కిచెన్ లో నుంచి ఏలక్కాయల స్మెల్ అవన్నీ స్మెల్ వచ్చేస్తున్నాయి. మా మమ్మీ మార్నింగ్ లేచి ఏదో వంటకం స్టార్ట్ చేసేసింది. సో ఒకసారి వెళ్ళి అసలు ఏం చేస్తుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో దాంతో పాటు మన ఉస్మాన్ ఈ రోజు ఇఫ్తార్ పార్టీ పెడతానన్నారు కదా, సో ఈ వీడియోలోనైతే అది కూడా కంటిన్యూ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఏంటి మమ్మీ ఎంత హండీలో చేసేస్తున్నావు?
ఖీరీ.
ఖిరియా? తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు, పాయసం కాదు.
ఖీర్ అంటారు, ఖీరే.
అంత పెద్ద డేక్షతో చేసే వేటి చుట్టాలు వస్తున్నారేంటి ఇంటికి?
కొంచెం బయటికి వెళ్తున్నాం, అవుటింగ్.
ఎంతమందికి ఇది చేసావు?
Twenty five people.
Morning morning లేచి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కి ఖీర్ చేస్తుంది. ఇదేంటి పన్నీరా?
పోయా,
వాళ్ళ ఫ్రెండ్స్ తో అవుటింగ్ అంట. ఈ మిల్క్ మేడ్ మొత్తం వేసేస్తారు గైస్ ఇందులో. అంటే ఫుడ్ తింటున్నాను, స్వీట్లు తగ్గించేసాను. సో అమ్మా గరిటిపోయిందని ఎతికావు కదా ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా గరిటిపోయిందని ఎతికింది, అందులో మునిగిపోయింది గరిట.
పడిపోయింది.
ఎలాగో రంజాన్ సీజన్ ఎండ్ అయిపోతుంది. నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా ఈ రోజు మా ఉస్మాన్ గారితోని ఇఫ్తారీ పార్టీ చేద్దాం అని చెప్పి. ఇక మా ఉస్మాన్ ఆడు నార్మల్ గా అరే నేను ఈ రోజు జబ్బా వేసుకుని ఉన్నాను నాకు చూపించొద్దురా అని చెప్పి నన్ను కావాలని గెలికాడు. చూడండి గైస్ ఉస్మాన్ పద్ధతిగా అపరిచితుడు సినిమాలోని నానే తానే నానే. అరే జస్ట్ ఇక్కడ ఒక బొట్టు పెడితే సరిపోద్దురా నీకు. అలవాటేలే, స్కూల్ టైం నుంచి చూస్తున్నాం, బట్ ఎప్పుడు వేసుకోడు. ఇంకా ఫంక్షన్ ఉంది ఆ టైంలో వేసుకుంటాడు. ఈ రోజు ఇఫ్తారీ కదా, ఇలా రెడీ అయ్యి వచ్చాడు అనమాట నీట్ గా. ఇఫ్తార్ పార్టీకి రమ్మని చెప్పి నువ్వు ఒక ఐటెం తీసుకొని రా అని అంటున్నాడు.
తీసుకెళ్ళాలిరా, అది అది మామూలు అంతే, అది సరదాగా, రూల్ ఏం కాదు, సరదాగా.
అది రూలా?
అంటే మనిషి ఎవరికి నచ్చింది వాళ్ళు అలా తెచ్చి అలా అన్ని రకరకాల ఐటమ్స్ అన్ని అలా పెట్టి అదొక వైబ్ అంతే అలాగా.
సరదా అందరు తీసుకొని అది గైస్. అయితే ఇఫ్తార్ పార్టీలోని అందరూ ఫ్రూట్స్ కొంతమంది, సమోసాలు కొంతమంది, బిర్యానీ కొంతమంది, స్టార్టర్స్ ఇవన్నీ ఏవేవైతే ఉన్నాయో అందరూ కొద్ది కొద్దిగా తీసుకొని వచ్చి అక్కడ ఇఫ్తారీ పార్టీ చేస్తారు. అండ్ మాతో పాటు చాలా మంది ఈ వీడియోలోనైతే జాయిన్ అవుతారు. కనీసం రంజాన్ ఎండ్ అయ్యే టైంలోనైనా పెట్టావు మాయా, thanks మాయా. కానీ నిజం చెప్పాలంటే ఈ ముస్లిం ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో రంజాన్ వస్తే అసలు కనుమరుగైపోతారు.
Thanks ఉందిరా.
ఒరే రంజాన్ కో బక్రీద్ కో మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మటన్ బిర్యానీయో లేకపోతే చికెన్ బిర్యానీయో ఏదో ఒకటి ప్రతి
అరే ఎక్స్ట్రా వద్దు. అరే రే ప్రతి సంవత్సరం సంవత్సరం పది పదిహేను బాక్సులు మా ఇంటి నుంచి వెళ్తారు ఫ్రెండ్స్.
వెళ్తాయి. మా ఇంటికి రావు, మా ఇంటికి రావు.
నువ్వు లేవు కదా, నువ్వు ఇక్కడ ఎక్కడ ఉంటావు వైజాగ్ లో?
అరే ఆపరా. ఒరే స్కూల్ స్కూల్ టైం నుంచి నా ఫ్రెండ్ గైస్, ఈ రోజు దాకా నాకు తెలిసి లైఫ్ లోనే ఒక్కసారి ఇచ్చుంటాడు బిర్యానీ, అంతే, ఒకే ఒక్కసారి. రే పండగ వస్తే కనీసం మా ఓడికి బిర్యానీ పంపించాలి, ఇది పంపించాలి అని ఉండదు. అంటే చాలా వీడియోలు చూస్తాను, వాళ్ళ దాంట్లోని బిర్యానీలు, ఇంట్లో చేసిన స్పెషల్స్ అన్ని వెళ్తూ ఉంటాయి. కానీ మనకున్న ముస్లిం ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు తెలుసా, కనీసం ఫంక్షన్స్ అయినా పండగలైనా ఒక్క బిర్యానీ అంటే ఒక్క బిర్యానీ పంపించరు.
వేస్ట్ వేస్ట్ తప్పు, నువ్వు తప్పు చెప్పు.
చాలా తప్పురా అది మాత్రం. ఇప్పుడైనా చెప్పు, వీడియో ముఖంగా చెప్పురా, రంజాన్ కి నాకు బిర్యానీ ఇస్తావు లేదో.
అరే వీడియో ఉన్నా లేకపోయినా ఈ రంజాన్కి నీకు బిర్యానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అది గైస్ బిర్యానీ వస్తే రేపు వీడియోలో పెడతాను, రాలేదు అని అంటే రేపు వీడియోలోని మా వాడు బిర్యానీ ఇవ్వలేదనే చెప్తాను. సో అర్హంతాలు ఇంటికి వెళ్ళిపోయి అక్కడ మొత్తం అరేంజ్మెంట్ చేసేద్దాం.
అరే అరే అరే
ఏయ్, ఆగు.
తలుపు తీయరా.
ఇటు రారా ఒకసారి, ఒకసారి దూరం వెళ్ళు.
దూరం, ఇంకా దూరం వెళ్తా, ఇంకా దూరం వెళ్ళు, ఇంకా దూరం వెళ్ళు, దూరం, ఇంకా దూరం.
అరే భలే ఉన్నావురా, తందానే తానే నానేను.
ఇలా తిరుగు, చుట్టూ తిరుగు, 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 తిరుగు.
కాదురా, అపరిచితుడు సినిమాలో వస్తారు కదా, అలా రారా ఒకసారి నడుచుకొని అక్కడి నుంచి రారా ప్లీజ్ రా.
ఏ ఏ చిన్నరా ఒక్కసారి.
అరే ఒక్కసారి ఒక్కసారి రారా, అక్కడి నుంచి రా, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళు.
అరే ఫ్రెండ్షిప్ కోసం మనం చేయలేవా? ఇంకా వెనకాల, ఇంకా వెనకాల వెళ్ళరా, ఇంకా వెనకాలకి వెళ్ళు.
అపరిచిత్ వెళ్ళు వెళ్ళు. అరే భలే, అరే
ఏ పైజామా వేస్తారంటూ చేయమంటావు కుర్తాలు ఏమని?
ఒక్కసారి రా వాకింగ్, ఇంకొక్కసారి రా.
ప్లీజ్.
అరే ఇంకొక్కసారి రా,
ఒరే సరిగ్గా రాలేదురా, ఫేస్ కట్
అరే ఎన్నిసార్లు చేస్తారా?
ఫేస్ కట్ అయిపోయింది, ఇంకొకసారి రారా.
అయిపోయింది మాయా. బాబు
అరే రారా,
అరే ప్లీజ్ రా.
ఒకసారి ఇంక లైఫ్ లో ఇంకెప్పుడు ఆడదాం.
లైఫ్ లో ఇంకెప్పుడు అడగవు నిజంగానే. రా
కిర్లంపూడి అంతా నడుస్తాను రా.
రా,
ఏ మా అరే మా వీధిలో అందరూ ఏమనుకుంటారు తీపే. ఏ మా ఏరియాలో అందరూ ఏమనుకుంటారు బే?
భలే ఉన్నాడు. అరే సో గైస్ ఫ్రూట్స్ తీసుకోవడానికి ఇలా ఫ్రూట్ షాప్ దగ్గరకు వచ్చాం. అన్ని కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసేసుకుందాం. మనం ఏం తీసుకురాకుండా లేము, అందరూ ఒక్కొక్క ఐటమ్. మనం సేఫ్ సైడ్ గా ఫ్రూట్స్ తీసుకున్నాం. బనానాస్, ఆరెంజ్లు, pineapple, papaya, black grapes, green grapes. వీడికి ఆరెంజ్ ఇప్పుడు తినడానికి ఇవ్వరా అండి, ఇదేదో జ్యూస్ చేసుకునే ఆరెంజ్ ఇచ్చాడు చూడండి, తొక్కలు కూడా బాగా రాట్ల. అండ్ ఇక్కడ వాటర్ మిలన్, ఈ వాటర్ మిలన్ అన్ని తినడానికి ఈ వాటర్ మిలన్ ఏమో మొహబ్బత్ కా సర్బత్ అంట, అందులోనే అవి వేస్తాం. దా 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 అన్ని కటింగ్స్ అయిపోయాయి. ఇప్పుడు మొహబ్బత్ కా సర్బత్ చేస్తున్నాం. బయట నుంచి తీసుకొచ్చాం ఐస్. సగం సగం ఎందుకురా ఉస్మాన్, జాగ్రత్త రా. అయ్యా అరే ఏది మంచిగా చేయవురా నువ్వు, డబల్ పనులు రా. చూడండి కింద నొలగొట్టేస్తాను మొత్తం.
నే కదే.
ఇవి సబ్జా గింజలు ఇవి. ఏయ్ అబ్బా హడావిడి హడావిడి అయిపోతుంది అయ్యా మొత్తం. సబ్జా గింజలు వేసేసి రుహబ్జా వీడియోలో చూపించేలాగే.
ఎగ్జాక్ట్ ఎలాగే వస్తున్నది.
అవునరా, అక్కడే పని చేసేవంటారా నేను వీడియోలో చూపించినలా కోయడమే. సో గైస్ మనోళ్ళు ప్రేయర్ చేసేసుకొని ఇంకా ఐటమ్స్ అయితే ఇంకా ఫ్రూట్స్, సమోసాలు, బజ్జీలు ఏవేవో ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. దాంతోపాటు మా వాడు వెళ్ళి బిర్యానీ కూడా పట్టుకుని వస్తాడు. రేపు బిర్యానీ ఉన్నాయి, ఏం తెచ్చారా?
రుమాల్ రోటీ, బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ.
మనం లేట్ అయిపోయింది, ఇంకా కూర్చుని పేరు తినడానికి. మరి ఇందులో లాస్ట్ ఓన్లీ ఇది వేసిందే నేను రా, ఓన్లీ వాటర్ మిలన్ కట్ చేసింది నేను, మిగతా నేను చేయలేదు. చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు. ఫస్ట్ ఫాస్టింగ్ బ్రేక్ చేసేది డేట్స్తోనేగా. మిరపకాయ బజ్జీలు ఇవి. అరే రారా తినరా. సమోసాలు వేడి ఉందిరా ఇది. బిర్యానీ టైం అనమాట. బిర్యానీలోని ఈ పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. గైస్ తెచ్చిన బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంకా అందరూ అప్పుడు ఫాస్టింగ్ తీసేసి ఆకలి మీద ఉండి అందరూ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసారు కదా, అందుకని వీడియో తీసి ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. బట్ ఆ వైబ్ అదంతా First Time నేను ఎక్స్పీరియన్స్ చేశాను, బాగుంది. సో బిర్యానీ వచ్చేసరికి మనకి అల్హమ్దులిల్లా నుంచి తీసుకొచ్చారు. అక్కడ మనకి డబల్ మసాలా బిర్యానీ బాగుంటది. ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా మీకు చెప్పాను. సో అక్కడ నుంచి తెచ్చారు. రుమాలి రోటీ, చికెన్ కర్రీ, టేస్ట్ మూడు చాలా బాగున్నాయి. సో ఇంకా ఫుల్ గా తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ గా ఈ మధ్యన మనం కొద్దిగా జిమ్ కి వెళ్తున్నాం, ఏదో ఒక రోజు జిమ్ బ్లాగ్ కూడా చేస్తాను. సో డైరెక్ట్ గా వచ్చాను. ఇప్పుడు వెంట వెంటనే కార్ లోనే షర్ట్ గట్రా చేంజ్ చేసేసి ఎంతో కొంత వర్కౌట్ చేసి వచ్చేసి ఇది మన జిమ్ లుక్. ఈ ఇప్పుడు వెళ్ళి కాసేపు థ్రెడ్ మిల్ ఇది వర్కౌట్ చేసి వెళ్ళిపోదాం. ఫైనల్ గా అన్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాం. ఎప్పటి నుంచో ప్లాన్ చేసాం ఇఫ్తార్ పార్టీ చేసుకుందాం అని చెప్పి. సో ఫైనల్ గా ఈ రోజు అయితే కుదిరింది. ఇంకా అలాగా చాలా మంది వచ్చారు. సో వాళ్ళతో పాటు అలా తింటూ ఎంజాయ్ చేసేసాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టైం కూడా పన్నెండు దాటేసింది. ఈ రోజు మనకి ఉగాది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. సో ఈ తెలుగు న్యూ ఇయర్ అయిన ఉగాది మీ అందరికీ మంచి జరగాలి, మీరు అనుకున్నదన్ని సాధించాలి, మీరు కోరుకున్న అన్ని కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ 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 ఉగాది. అది గైస్ సంగతి. ఇఫ్తార్ అండ్ ఉగాది అయిపోయింది. అండ్ చూద్దాం ఇంకా రంజాన్ టైంలో మనకి బిర్యానీ వస్తుందో లేదో మన ఉస్మాన్ గారు మాట ఇచ్చాడు అదనమాట. ఇంకా లేట్ అయిపోయింది, ఈ వీడియో కూడా ఎడిట్ చేయాలి ఇప్పుడు. ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.